Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులు అనేది కూడా నేరుగా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ప్రతి రైతు ఖాతాల్లో ఈ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ఈ 2 పనులు పూర్తి చేసి ఉండాలని, ఇలా చేసిన రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా జమ అవుతాయని అయితే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా ఈ 2 పనులు అనేది కూడా పూర్తి చేసి ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు మొదటిగా అయితే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ నెంబర్తో అప్డేట్ అనేది కూడా, అంటే ఆధార్ లింక్ అనేది కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి చేయించుకోవాలి. ఈ 2 పనులు ఎవరైతే పూర్తి చేసుకుని ఈకేవైసీ అనేది కూడా సకాలంలో కంప్లీట్ చేస్తారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవడం జరుగుతుంది. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ కావు. వెంటనే కూడా ఆన్లైన్లో అప్డేట్ చేసుకోవడానికి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఫిబ్రవరి మొదటి వారంలో కానీ ఫిబ్రవరి రెండో వారంలో కానీ రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.